హాయ్ హలో గ్రూప్ టూ మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ముఖ్యంగా ఈ వీడియో కేవలం పెళ్ళైన వాళ్ళకి, జాబ్ చేసే వాళ్ళకి. చాలామంది మనలో ఉంటుంది, అరే ఏజ్ ఎక్కువ అయిపోయింది, మనం జాబ్ కొట్టగలమా, ఆ, పిల్లలు ఉన్నారు, ఆల్రెడీ ప్రైవేట్ జాబ్స్ చేస్తున్నాము అనుకునే వాళ్ళకి ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్పబోతున్నాను. ఇది నా మనసులో వచ్చింది, అందుకు మీతో షేర్ చేసుకుందామని చేస్తున్నాను. మీరు బాగా గమనించినారా, పెద్ద పెద్ద ఉద్యోగాలు అంటే ఐఏఎస్, ఐపీఎస్ మరియు ఈ గ్రూప్ వన్, గ్రూప్ టూ అన్నీ ఎక్కువ, అంటే ఉన్న పోస్టులు ఎక్కువ కొట్టే వాళ్ళంతా ఈ మ్యారేజ్ అయిన వాళ్ళే. సాధారణంగా ప్రతి ఒక్కరికి పెళ్ళైన తర్వాతనే తెలివితేటలు అనేవి పెరుగుతూ ఉంటాయి. బాగా చూడండి, ఏమైనా రిజల్ట్ వస్తే గిన చిన్న చిన్న ఉద్యోగాలు అంటే ఎస్జిటి ఇట్లాంటివన్నీ యంగ్ యూత్ కొడతారు. కానీ ఈ గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉండేవాళ్ళు దాదాపు అంటే మోస్ట్లీ సెవెంటీ పర్సెంట్ మనకు ఇట్లా మ్యారేజ్ అయిన వాళ్ళు, జాబ్ చేసే వాళ్ళే కొడతారు. సో మనమంతా అట్లా మనకి తెలివి తక్కువ ఉంటుందేమో, ఇప్పుడు ఉండే యూత్తో పోటీ పడతామో లేమో, సరిగ్గా చదువుతామో లేదో అనే ఫీలింగ్ ఉండే వాళ్ళకి ఈ ఎగ్జాంపుల్ తీసుకొని బాగా గట్టిగా చదవండి, మనమే బాగా సక్సెస్ అవుతాము. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ప్లస్ వాళ్ళతో పోటీ పడాలంటే కొంచెం కష్టమే, కానీ మనకున్న తెలివితేటల ముందు వాళ్ళు యంగర్స్ అంతా బలాదూర్. సో ఎక్కువ పోస్టులు మనమే <laughs> కొడతాము. ఇది బాగా గమనించండి. కావాలంటే ఏ నోటిఫికేషన్ చూడండి, చిన్న చిన్న ఉద్యోగాలు అంటే కానిస్టేబుల్, ఎస్జిటి పోస్టులు ఇట్లాంటివన్నీ యంగ్ యూత్ కొడతారు. కానీ కొంచెం గ్రూప్ టూ అంటే తెలివితో ఆలోచించేటివన్నీ మనలాంటి పెళ్ళైన వాళ్ళకే కొడతారు. ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళకి చాలా కష్టాలు ఉంటాయి, అంటే అందరికీ ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఈ మధ్యరకంగా ఉండే వాళ్ళకి, అసలు అసలు సీసాలు గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి ఖచ్చితంగా మనకు పెళ్ళి అయిన తర్వాతనే తెలివితేటలు వస్తాయి. ఇట్లా ప్రైవేట్ జాబ్స్ చేస్తున్నప్పుడే మనలో ఉన్న కసి పెరుగుతుంది జాబ్ కొట్టాలని. ఈ కసి అనేది కొడితే గెజెట్ ఆఫీసరే మనం కొడతాము. సో నాతో పాటు చదువుతున్న నా మిత్రులకి, గ్రూప్ టూ మిత్రులందరికీ ఆల్ the best. ఇంకా నెగిటివ్ మాట వినొద్దండి, నెగిటివ్గా మాట్లాడే వాళ్ళందరినీ పక్కన పెట్టేద్దాం. బా- మనకి ఎట్లా బుద్ధి పుడితే అట్లా చదువుదాం. ఇంతే టైమింగ్స్ అవే ఇవే అనేది ఏం లేదు. మీ simhapraveenkumar. నచ్చితే గిన లైక్ చేయండి. నేను మీ సింహ, అప్పుడప్పుడు నా అభి ఆ అభిప్రాయాలను షేర్ చేసుకుంటున్నాను. Thank you.